తస్మానావస్థావో నామాని సింధవః యద్వేషితే వరుణేన దాసీపకం సమవల్గద తదాప్నోతింద్రో మోయిష్యే తస్మాదనుస్తర అపగాపకు స్కందమానమే వ్రతో ఏకో.
ఆ పక్కన
ఇంకోసారి.
జై బోలో బలభద్ర సుభద్ర సుసమే జగన్నాథ స్వామి. నేను మూడు సార్లు అన్నాను కానీ ఎవరు మిగతా ఎవరు మూడు సార్లు అనలేదు. శుభస్వామి కొబ్బరికాయ పెట్టేసండి, పెట్టి పెట్టండి.
నారికేళం
చూడండి కింద దిగి బాబు, ఇదిలో వద్దు, మిగతావన్నీ నాలుగు చక్రాల మీద పడుకురు. మిగతా శేషం నాలుగు చక్రాల మీద పంపేసండి. కలసం పట్టుకొచ్చారు స్వామి.
రండి. ఎక్కడ ఎక్కడ
నిమ్మకాయలు పెట్టేసి, నిమ్మకాయలు దగ్గర పెట్టేసి కుంభం మోయించేసండి. ఒకసారి.
శాంతి సుబ్రహ్మణ్యేశ్వర దేవాలయ ధర్మకర్త సుబ్రహ్మణ్య ఉపాసకులు మూల్బాకు సెంటర్ లక్ష్మీ గణపతి కాలనీ VIZIANAGARAM. గణపతి నమః.
అమ్మా అమ్మా అమ్మా, ఇటు పక్క రాకండి అమ్మా. మేడం అలా వచ్చి చేయండి అమ్మా.
జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.
దాన్ని ఉంచండి.
ఏడుకొండ
సుపర్ణో వరదో భవతు. కొబ్బరికాయ ఇస్తారు.
తమీశానం జగతః సరస్వతం ప్రియం జన్మ హోమయేవదం మే. పట్టుకుంటారా పిల్లలు? మేము పట్టుకోలేండి.
అది తీసుకోమ్మా,
ఆపో ఇష్టామయ పవస్తారమూర్తిసాధన మేరణా చక్షేవస్వదమోస్మారకమామ వేసక్షాద్రవదాభో జనయతాచనః.
కొంచెం ఉంచమ్మా, చిన్న రథం చేసి
కొట్టండి బాబురా.
ఇది ఉంది, తీస్తా తీసుకుందా లేవు, ఒకటి చాలు. అక్కడ అయిపోయి ఇక్కడ అయిపోయింది కదా మధ్యలో, చిన్న రథం దగ్గర కొట్టా.
మరి కొరగా తెప్పించండి. లేదు, ఉన్నాయి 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 ఉన్నాయి.
ఇంకా కావాలా అయ్యా?
ఒకటి చాలు, ఒకటి చాలు.
అక్కడ సరిపోతుంది.
కొడితే కానీ పెడదు.
అలాగే.
ఓం భూతో భూతేషు చరతి ప్రతిష్ఠితః సభూతానాం తస్మై విష్ణుభూతాక్షంతాయ.
ఓ మీద పడతాయి.
నరసింహ ఇది కూడా మీద వేసి. దాన్ని చదివి కాళ్ళు ఎంత అయ్యా గురుగారు, ఈయన భాస్కర్రావు గారని మనకి చిన్న రథాన్ని
నాకు తెలుసా భాస్కర్ తెలుసు నాకు.
ఇప్పుడు ఎవరు సరే ఏది బాబు బ్రహ్మగారు రండి. ఆ కలశం మీద వేయాలి. చిన్న కూర ఎవరైనా ఎక్కేది మీరు ఎక్కండి,
బాబు వేస్తాను వేగంగా పై
పర్వాలేదు. నమః. అయం కింద కూడా పర్వాలేదు. అయ్యా చెప్పండి.
ఇలా
అలా పెట్టి
కిందే.
రైట్.
ఇలా పెట్టి ఇలా కొట్టాలి.
పరిహారార్థం సర్వగ్రహ అనుకూల సిద్ధ్యర్థం శ్రీ సుభద్ర బలభద్ర సుదర్శన సమేత జగన్నాథ స్వామి దేవత యాత్ర సఫలీకృత సిద్ధ్యర్థం జగన్నాథ స్వామి దేవతాపాదాది సర్వ ఉపద్రవ శాంత్యర్థం సర్వగ్రహ అనుకూల సిద్ధ్యర్థం నూతన రథ ప్రతిష్ట ఆవిష్కరణ ముహూర్త సమయే దృష్టిదోష నివారణార్థం కుంభదహనం అహం కరిష్యే. గోవిందా గోవిందా గోవిందా. గోవిందా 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 గోవిందా. మంత్రం మే గోపాయ అమృతక్షరా విదుః మానవం జాతవేదో రామశ్వం పురుషం జగతుః అభిప్రదగ్నః సమస్త సన్మంగళాని భవంతు.
సుప్రీత సుప్రసన్నవరదో భవతు.
అమ్మ నెమ్మదిగా వెళ్ళాలి.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం ఇంద్రస్యాగ్ని. శాంతి శాంతి శాంతి. అతో దేవా వంతు అతో విష్ణు సదామవిః ఇదం విష్ణు విచక్రమే త్రేధాం సమూఢవస్త్రవాద్యం పోయిందా పోయిందా? తత్పురుషాయ నమః. అయం ముహూర్తస్తు ముహూర్తః. ఫ్యామిలీ ఎవరు వచ్చారా? ఫ్యామిలీ ఎవరు వచ్చారా? ఏంటి మరి? చూపించండి. జై జగన్నాథ స్వామికి, జై జగన్నాథ స్వామికి, జై జగన్నాథ స్వామికి.
హలో సార్ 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 అయ్యా కొంచెం ముందరండి సార్, కొంచెం ముందరండి సార్, కొంచెం ముందర, కొంచెం ముందు లాగానండి అంటున్నా. Okay okay.
ఉండే బాబు, మీరు కష్టపడ్డారే, మీరు వెనక్కుంటే ఎలాగా?
అమ్మా ఇలా చూడండి అమ్మా, ఇలా. ఓకే, ఇంకా ఇంకా గట్టిగా.
దాసన్నపేట ప్రజలందరికీ, మొత్తం VIZIANAGARAM ప్రజలందరికీ విన్నపం ఏంటంటే, VIZIANAGARAM ఈ రథం తాలూకా రథం గత ఐదు సంవత్సరాలు బట్టి లేదు. అందుకని ఆ భక్తులందరూ, వీధిలో వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు అందరూ కలిసి, భక్తులందరూ కలిసి ఈ రథాన్ని తయారు చేయడానికి విరాళ తమ తమ సహాయం చేశారు, విరాళాలు ఇచ్చారు. దాదాపు పది లక్షల దాకా ఖర్చు అయింది. ఈ రథాన్ని ఇవాళ నుంచి మేము ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. నెక్స్ట్ మాతో పాటు మా చిన్న రథాన్ని ఈ బాలాజీ డాక్టర్ గారిని, భాస్కర్ రావు గారు ఈ చిన్న రథాన్ని తయారు చేయించి ఆయన మొత్తం ఖర్చు పెట్టుకుని ఆయన చేయించి ఇచ్చారు.
భాస్కర్ రావు.
ఇది కూడా ఎండోమెంట్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. మిగతా కార్యక్రమం అంతా ఎండోమెంట్ వాళ్ళు జయప్రదంగా కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నాం.
జై జగన్నాథ. జగన్నాథ, జై జై జగన్నాథ. నా పేరు దాడి భాస్కర్ రావు. నేను సంతపేట జగన్నాథ స్వామి తాలూకా ఆలయంలో కూడా ఒక సేవకుడిని. అదేవిధంగా అక్కడ జగన్నాథ స్వామి రథయాత్రలో కూడా రథం, కొత్త రథం, నూతన రథం నిర్మించుకున్నాం. ఇక్కడ కూడా నూతన రథం ఉండాలని ఎన్నో రోజుల నుంచి ఆకాంక్షిస్తున్నాను. ఐదు సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం. భగవంతుడి దయ వల్ల, స్వామి వారి అనుగ్రహంతో ఈసారి కొత్త రథం కూడా తయారు చేసుకుని దాసన్నపేట మహోత్సవం అతిరథ వైభవంగా జరగాలని కోరుకుంటున్నాను. అలాగే మహాలక్ష్మీదేవి రథం చేయడానికి స్వామివారి అనుగ్రహంతో, అమ్మవారి ఆశీస్సులతోటి నేను ఈ మాత్రమైనా అవకాశం ఇచ్చినందుకు ఆ భగవంతుడికి ఎల్లవేళలా కోరుకుంటున్నాను. జై జగన్నాథ, జై మహాలక్ష్మీదేవి తల్లి, జై జగన్నాథ.
ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించినటువంటి భక్తులందరికీ కూడా, మా దేవస్థాన ఆఫీసర్లకు కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈ రథయాత్ర ఉత్సవాలు చక్కగా జరగాలని, ఆ
భక్తులందరికీ ధన్యవాదాలు తెలుపు జరగాలని కోరుకుంటున్నాను కోరుకుంటున్నాను
స్వామి, అదే సమయంలోనే VIZIANAGARAM ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమం రండి అని ఎవరో ఒకరు
జగన్నాథ స్వామి ఆశీర్వచనం పొందాలని ఈ
అందరూ
చెప్పండి.
కార్యక్రమానికి
పాల్గొనాలని కోరుకుంటున్నాను.
అది చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి, ఎవరో ఒకరు చెప్పండి.
జై జగన్నాథ.
దాని పేరు సోషల్ మీడియాలో పెడదాం.
చెప్పండి స్వామి మీరు.
అది ఎప్పుడు డేట్లు కార్యక్రమానికి.
ఈ దా దాసన్నపేట శ్రీ జగన్నాథ స్వామి వారి ఆలయం విజయనగరానికి ఎంతో పురాతనమైన దేవాలయం, మొట్టమొదటి దేవాలయాన్ని కూడా చెప్తుంటారు. ఇదేంటంటే ఈ పూరి తర్వాత గజపతి రాజుల ఆధ్వర్యంలో అలాగే మా ధర్మకర్తల ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాల్ని జరుపుతూ ఈ రథాన్ని రథోత్సవాన్ని చక్కగా జరుపుతున్నాం. ఈ కార్యక్రమానికి ఒరిస్సా నుంచి, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి, దేశాలే కాకుండా ఆ చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా అందరూ వచ్చి ఈ పూరి రథయాత్ర, ఈ జగన్నాథ స్వామి రథయాత్రలో చెప్తారు. అదే కాకుండా దీనికి విశిష్టత ఏంటంటే ఆ పూరి నుంచి వచ్చిన విగ్రహాలు కాబట్టి దీనిని రెండవ పూరిగా కూడా చెప్పుకుంటారు. అందుకే అది కాకుండా స్వామివారికి ప్రత్యక్షంగా రథం మీద దర్శనం చేసుకోవాలి అనే ఉద్దేశంతో రథం మీద కూడా విశేషంగా పెద్ద రథాన్ని అతికి ఆ విగ్రహాలకు అనుగుణంగా ఈ రథాన్ని మీ అందరి సంకల్పంతో నిర్మించడం జరిగింది. ఈ కార్యక్రమం రేపు ఆరో తారీఖున కళ్యాణోత్సవంతో పూర్తయి తర్వాత జగన్నాథ స్వామి ఏడో తారీఖున మొదటి రథయాత్ర కార్యక్రమాన్ని పూర్తి చేస్తాం. కాబట్టి ఈ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొనండి. అలాగే పదకొండవ తారీఖున మహాలక్ష్మీదేవి ఈయనకి జగన్నాథ జగన్నాథ స్వామి వారు లక్ష్మీదేవికి చెప్పకుండా వెళ్ళిపోతే ఆవిడ ఊ మొత్తం అంతా వెతుకుతూ వెతుకుతూ స్వామివారి రథం చూసి అయ్యా మా స్వామివారు ఇక్కడ ఉన్నారు కదా అని చెప్పేసి అక్కడికి వెళుతుందన్నమాట. వెళ్ళేసరికి జగన్నాథ స్వామివారు లక్ష్మీదేవి ఎంత కోపంగా వచ్చేస్తుంది అని భయపడి ఆయన ఏం చేశారంటే రథం తలుపులు వేయడం జరుగుతుంది. దాన్నే మనం లక్ష్మీనారాయణ సంవాదం అని చెప్పుకుంటాం. లక్ష్మీనారాయణ సంవాదంలో ఆయన అవతార రహస్యాన్ని చెప్తారు. ఏంటంటే ఇంద్రద్యుమ్న మహారాజుకి ఇచ్చినటువంటి వరప్రభావం వలన ఆ ఈ కార్యక్రమాన్ని జరిపించడం జరిగింది. ఆయన ముహూర్తం పెట్టుకుని వచ్చేసరికి ఆలాతీతం అయిపోవడంతో ముహూర్త నిర్ణయం జరిగిపోయి జరుగుతుంది. అయితే నేను ఇంత కష్టపడ్డాను కదా నాకేంటి అని చెప్తే ఆ స్వామివారి పేరుతో మనం నిర్మించబడినటువంటి ఇంద్రద్యుమ్న మహా దేవాలయంలో స్వామివారు పది రోజులు కూడా అక్కడ ఉండడం జరుగుతుంది. ఈ పది రోజులు కూడా స్వామివారికి విశేష నైవేద్యాలు, పూజలు, భక్తుల సహకారంతో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమం అయిన తర్వాత మళ్ళీ ఆఖరి రోజున అంటే పది పదిహేనవ తారీఖున స్వామివారు తిరిగి మన యథాస్థానానికి రావడం, ఏకాదశి రోజు గడియల్లో స్వామివారు మళ్ళీ శ్రీపీఠం మీద అధిరోహించడం జరుగుతుందన్నమాట. ఇది దాసన్నపేట తాలూకా విశేషమైనటువంటి చరిత్ర. ఈ కార్యక్రమంలో భక్తులందరూ కూడా పాల్గొని స్వామివారి తీర్థప్రసాదం తీసుకుంటారని కోరుతున్నాం. అదే కాకుండా మనకి దశావతారాలు ఉన్నాయి, దశావతారాలు ఉన్నాయి. ఆ దశావతారాలు అంటే కేవలం రాక్షస సంహారం కోసం స్వామివారు ప్రజలందరూ సుఖంగా ఉండాలని ఈ దశావతారాల్లో నిర్వహించ నిర్వహించబడినది అనమాట. అయితే కలో వెంకటనాయక్ అనే వెంకటేశ్వర స్వామిని పదకొండో అవతారంగా చెప్పుకుంటే జగన్నాథ స్వామి వారిని పన్నెండో అవతారంగా చెప్పచ్చు. ఎందుకంటే జగన్నాథ స్వామివారు భక్త జనప్రియుడు, భక్తుల కోసం ఆ స్వామివారు మన కోసం ఆవిర్భవించారు. కాబట్టి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో వచ్చి కార్యక్రమాన్ని నిర్వహించి ఈ జగన్నాథ రథచక్రాలు అనే విశేషమైన ఉత్సవాన్ని మనం పూర్తి చేసుకుంటామని కోరుతున్నాం. జై జగన్నాథ, జై జగన్నాథ, జై.
జై జగన్నాథ్, జై జై జగన్నాథ్.
కూడా విశేష విజ్ఞాపన ఏంటంటే ఏడో తారీఖున స్వామివారు పది గంటలకు రథారోహణ కార్యక్రమంలోకి వస్తారు. మేళతాళాలతో రథారోహణ కార్యక్రమం జరిగి చక్కగా మీ అందరి తాలూకా సహకారంతో స్వామివారు అందరినీ ఆశీర్వాదం చేస్తూ అందరినీ చూడాలని, భక్త జనప్రియుడు కదా అందరికీ ఆశీర్వచనాలు ఇవ్వాలని స్వామివారి ఉత్తర రథయాత్ర ఉత్సవం ప్రారంభమవుతుంది. అక్కడ నవాపేట జంక్షన్లో భక్తులందరికీ కోసం కోసం అయినా సాయంత్రం ఎనిమిది గంటల వరకు కూడా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా మనకి పదకొండో తారీఖున జరిగేటటువంటి శీలవీరపు ఉత్సవంలో కూడా అందరూ ఉండి ఆ కార్యక్రమాన్ని జరిపించవలసిందిగా ప్రత్యేకంగా మహిళలు అందరూ కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. ఎందుకంటే ఆ రోజు లక్ష్మీదేవి తోటకూర తోటకూరను అమ్ముతున్న వారిలాగా మామూలు కన్యలా మారి ఆవిడ స్వామివారిని వెతుకుతూ ఉంటుంది. కాబట్టి మీరందరూ కూడా మీకు తోచినంత తోటకూర బియ్యం పట్టుకుని స్వామివారితో పాటు వచ్చి ఆవిడికి స అవసరమైనటువంటి బలాన్ని చేకూర్చాలని, ఆవిడ ఆరో ఆశీర్వచనాలు పొందాలని కోరుతున్నాం. అదేవిధంగా స్వామివారు మళ్ళీ పదకొండు పద పదిహేనవ తారీఖున సోమవారం నాడు తిరిగి అక్కడి నుంచి ఇటు వచ్చి వస్తారు. కాబట్టి ఆ స్వామివారి తాలూకా రథయాత్రలో మారు రథయాత్ర అంటారు. ఆ రథయాత్రలో పాల్గొని ఆశీర్వచనం పొంది స్వామివారు చేయాలి. మనం సంవత్సరానికి ఒక్కసారి ఎక్కడైనా సరే రథయాత్ర అంటే కొన్ని గంటల పాటు జరుగుతుంది. కానీ జగన్నాథ స్వామి రథయాత్ర విశేషం. ఇన్ని రోజుల పాటు స్వామివారు ప్రధానాలయాన్ని విడిచిపెట్టి చేయడం ఒక్క జగన్నాథ అవతారంలోనే ఉంటుంది. కాబట్టి అది మన కోసం కాబట్టి అందరూ కూడా సహకరించవలసిందిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదం తీసుకుంటారని కోరుతున్నాం. ఇంద్రద్యుమ్న మందిరంలో కూడా ప్రతిరోజు ఉదయం సాయంత్రం జరిగే సాంస్కృతిక కార్యక్రమాల అనంతరం ఆ ప్రసాద వినియోగం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ప్రసాదం తీసుకొని స్వామివారి ఆశీర్వచనం పొందుతారని కోరుతున్నాం. జై జగన్నాథ, జై జగన్నాథ.
జై జగన్నాథ. అందరికీ నమస్కారం. ఈ దాసన్నపేటలో ఉన్న జగన్నాథ స్వామి వారికి రథం ఇబ్బందిగా ఉండటం వల్ల చాలామంది తమ తమ వంతు సహాయ సహకారాలతోటి ఈ పెద్ద రథాన్ని తయారు చేయడానికి ఆ సహకరించిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరియు ఈ దాసన్నపేటలో లక్ష్మీదేవి అమ్మవారికి చిన్న రథాన్ని ఇచ్చిన భాస్కర్రావు గారు, సంతపేట జగన్నాథ స్వామి వాస్తవ్యులు, వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సార్.